షర్మిల గారు కానీ ఇరుక్కున్నారు. ఈరోజు షర్మిల గారు కడపలో పర్యటనలో కొంగు చాచుకొని మా చిన్నాయన చంపారు అని చెప్పి ఎంత బహిరంగంగా చెప్తుందంటే నిస్సిగ్గుగా, అది చెప్పాల్సిన అంశమా? ఈరోజు రాజకీయ పోరాటం చేసేదానికి షర్మిల గారు వచ్చినారా, లేకుండా పోతే ఆమె చెల్లెలకు న్యాయ పోరాటం కోసం వచ్చినారని తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. సునీత గారైనా సరే న్యాయ పోరాటం చేస్తే రాజకీయ పోరాటం పక్కన పెట్టాలి. షర్మిల గారు రాజకీయ పోరాటం చేస్తే ఈ కేసు తేలినంత వరకు దయచేసి మీరు పెదవులు ఇప్పాల్సిన అవసరం లేదు. అసత్య ప్రసా ప్రచారాలు చంద్రబాబు నాయుడుతో సహా మీరు కూడా చేయడం మొదలు పెడితే ఈ సమాజంలో తప్పుడు సంకేతాలు పోతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు one half percent percentage of ఓట్లతో ఈ రాష్ట్రంలో ఉంటే దానికి అధ్యక్షురాలు పదవి తెలంగాణ నుంచి వచ్చి నువ్వు తీసుకొని ఏమి సాధించాలని వచ్చావు ఇక్కడికి? ఎవరి మీద కక్ష సాధించాలని వచ్చావు? ఎవరి కబంధ హస్తాల్లో మీరు ఇరుక్కున్నారు? చంద్రబాబు నాయుడు గారు మీ పైన అత్యంత ప్రేమ అంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రేమ అంటే ఆయన ఛానళ్ళకైతేనేమి, ఆయన పేపర్లకైతేనేమి ఎంతటి ప్రేమ. నేను మొన్నటి మనకు ఒక పేపర్లో చూస్తే మొదటి పేజీ, రెండో పేజీ, మూడో పేజీ, నాలుగో పేజీ, ఏ పేజీలో చూసినా కూడా కాలముల మీద కాలంలో షర్మిల గారి పర్యటన గురించి. అది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయితే ఎక్కడ రావు, ఏదో చిన్నది పెడతారు అంతది. ఎందుకు ఇంత అసత్య ప్రచారాలు చేసే వ్యక్తులందరినీ మనం ప్రమోట్ చేస్తున్నామో కూడా ఈ సందర్భంగా ఈ ఛానళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి చూస్తా అంటే చంద్రబాబు నాయుడు గారు మనకు తెలిసి ఈరోజు విధి లేని పరిస్థితి, దిక్కులేక ఓటమి చెందుతామని తెలుసుకొని పవన్ కళ్యాణ్తో చెలిమి ఓ పక్క, అది చాలే. ఈ వ్యవస్థ అరకొరగా చేయడము, ఆ ఎన్నికలు అయిపోతానే అవన్నీ అటకెక్కించడము, మళ్ళా కొత్తగా ప్రామిస్ చేయడము, మళ్ళా కొత్త పథకాలు పెట్టడము, అవి కూడా కొంతమందికి ఇవ్వడము, మళ్ళీ ఎత్తేయడము, ఇట్లా ప్రతి ఇప్పుడు సూపర్ సిక్స్ అంట. ఈ సూపర్ సిక్స్ ఒక ఫ్లాప్ సిక్స్. మేము చెప్పాము ఎన్నోసార్లు, నెల నెల పదహైదు రూపాయలు ఎట్లు ఇస్తావయ్యా, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తావని చెప్తాడు అబద్ధాలు, ఇది సాధ్యమవుతుంది అని. నేను సంపద సృష్టిస్తాను అంటాడు. ఈ రాష్ట్రము సంపద సృష్టించేదానికి చంద్రబాబు ఒకడే చేత అవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టించలేదా? మనకేం జిఎస్టీ వసూళ్లలో గణనీయంగా పెరుగుదల లేదా ఈ రాష్ట్రంలో? దేశంలోనే దేశంలోనే జిఎస్టీ వసూళ్ళు ప్రతినిత్యం ప్రతి నెల కూడా పెరుగుతూ ఉన్నాయి. కొత్తగా ఈయన వచ్చి సంపద సృష్టించే అంత అవసరం ఏం లేదు. ప్రతినిత్యము సంపద మన రాష్ట్రానికి వస్తూనే ఉంటుంది. ఈరోజు ఎన్నో అంశాలు మనం ఓ పక్క చూస్తే అందుకే చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఓటేసినట్టే ఈరోజు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటే ఓటు వేయించే దానికోసమే ఈరోజు షర్మిలను తీసుకొచ్చి పీసీసీ ప్రెసిడెంట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి రావాల్సిన ఓట్లను కొంతమేరకైనా చీలుస్తే అధికారంలోకి వస్తాను అని చెప్పి ఒక భావంతో చేసే ప్రయత్నం ఇది. అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన పరిస్థితి లేదు. ఈ జిల్లాలో షర్మిల గారికి ఓటేయాల్సిన పరిస్థితి అవసరమే లేదు. అవినాష్ రెడ్డి గారు కడిగ కడిగిన ముత్యం. ఏ రోజైనా సరే ఈ కేసు అక్విటల్ అవుతుంది, ఎవరు ఈ కేసు తప్పుదారి పట్టింది అని చెప్పి మొదటి నుంచి చెప్తానే ఉన్నారు. ఈరోజు మన డాక్టర్ కూడా పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా విషయాలు చెప్పాడు. టెక్నికల్గా విషయాలు కావాలంటే డాక్టర్ చెప్తాడు మీకు. చెప్తావా?